నమస్తే, MTV telugu digital media, నేను మహేశ్వరి. ప్రస్తుతం మనం విజయ్ క్లినిక్లో ఉన్న డాక్టర్ డి సుబ్బారావు గారి దగ్గరికి ఉన్నాం. వారితో మాట్లాడదాం రండి.
నమస్తే, MTV ప్రేక్షకులకు నమస్కారం.
సార్, ప్రజెంట్ స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువైపోయాయి, దానికి కారణం ఏమంటారు?
జనరల్గా స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి ఏవైనా కూడా ఈ వేసవికాలం వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ అవుతాయి. ఎందుకంటే సాధారణంగా ఈ సమయంలో మనకి చెమటలు ఎక్కువ పడతాయి. ఈ చెమటలు ఎక్కువ పట్టే ప్రదేశంలో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతాయి. అన్నీ ఈ సమయంలో చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మనకి వచ్చే సమ్మర్ అంతా కూడా మనం జాగ్రత్త పడకపోతే ఈ చర్మవ్యాధులు అనేవి బాగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది.
స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ అనేవి చాలా ఎక్కువైపోయాయి, దానివల్ల స్కిన్కి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటారా?
అండ్ డెఫినెట్గా చాలా చాలా ప్రమాదం ఈ క్రీమ్స్ అన్నీ కూడా. నేనైతే తప్పకుండా ఇవి వాడకూడదని చెప్తాను. వాడిన వాళ్ళందరూ కూడా మా దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తున్నారు. మాకే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే అనవసరంగా మందులు కొనుక్కుని జబ్బులు కొనుక్కుని వాటికి మళ్ళీ ఆ జబ్బులు నయ్యేందుకు మందులు వాడుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే స్కిన్ వైట్నింగ్ అనేది మందులతో వచ్చేది కాదు, సహజంగా మన పుట్టుకతో వచ్చేది స్కిన్ కలర్. ఎప్పుడు ఎవరికైనా సరే మనం ఏ క్రీమ్ రాసినా ఎంత రాసినా ఆ కలర్ మళ్ళీ ఆ క్రీమ్లు మానేశాక మళ్ళీ ఇంకా అసహ్యంగా తయారవుతుంది. ఆ కలర్ అనేది ఎప్పుడు కూడా రాదు. అన్నీ ఈ క్రీమ్లు వాడడం అనేది ఎప్పుడు కూడా అస్సలు మంచిది కాదు. దానివల్ల ఇతర జబ్బులు చాలా ఎక్కువ వస్తాయి. ఒకటేమో పింపుల్స్ లాంటివి వస్తాయి. అలాగే ఎక్కువ రోజులు మొహానికి రాసుకునే క్రీమ్స్ వలన జుట్టు పెరిగిపోతుంది మొహం మీద. అదే కాకుండా మొహానికి ఉన్న ముడతలు అన్నీ పోతాయి. ముసలితనం ముసలి లుక్ వచ్చేస్తుంది అందరికీ కూడా. అందరినీ నేను కోరేది ఏంటంటే ఇట్లాంటి క్రీమ్స్ ఎప్పుడు కూడా వాడద్దు.
కొలజిన్ పౌడర్స్ యూస్ చేస్తున్నారు, గమ్మీస్ అంటున్నారు, అవన్నీ స్కిన్కి మంచిదే అంటారా సార్?
ఈ ఏవైనా కూడా ఎటువంటి పదార్థాలు క్రీమ్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఈ గమ్మీస్ కానీ ఏ వాడినా కూడా అన్నీ కూడా తాత్కాలికంగా పనిచేసేవే. కొన్నిసార్లు ఇంజెక్షన్స్ వల్ల చాలా ప్రమాదం. ఇంజెక్షన్స్ చేసుకున్న సమయంలోనే పోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. అందుకనే చాలా జాగ్రత్తగా మంచి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరే ఈ ఇంజెక్షన్స్ చేయించుకోవడం అనేది చాలా మంచిది. కానీ సహజంగా కూడా ఇవి అనేది వాడుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అవి ఏవైనా సరే టెంపరీగా పనిచేసేవి. అవి వాడుతున్న కాలం కానీ ఆ ఇంజెక్షన్ చేయించుకుంటున్న సేపు ఒక 2 నెలలు 3 నెలలు 6 నెలల వరకు కలర్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మామూలు కలర్ వచ్చేస్తుంది. అది కొన్నిసార్లు ఇంకా ఎక్కువగా అసహ్యంగా కనిపించే అవకాశం ఉంటుంది.
సార్, స్కిన్ హెల్తీగా ఉంచుకోవడానికి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిదని అనుకుంటున్నారు?
డెఫినెట్గా స్కిన్ హెల్తీగా ఉండాలంటే మంచి ఆకుకూరలు తినచ్చు, విటమిన్ ఏ ఉంటుంది దాంట్లో. అలాగే క్యారెట్, బీట్రూట్, అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా చాలా మంచివి. అలాగే ఫ్రూట్స్ కూడా చాలా మంచిది స్కిన్ త్వచ pH maintain చేసేందుకు. అదే కాకుండా చాలామంది అపోహ పడతారు ఏంటంటే నాన్ వెజిటేరియన్ తింటున్న మూలాన దురదలు వస్తాయని. అట్లా ఎప్పుడు కూడా జరగదండి. ఏదైనా తింటే జబ్బులు వస్తున్నాయంటే వాటి వలన వెంటనే తెలుస్తుంది. అది నోట్లో పెట్టుకున్న వెంటనే దురదలు వచ్చి దద్దులు వస్తున్నాయంటే ఆ పదార్థం పట్టలేదని లెక్క. అదే కానీ తిన్నాక 2-3 రోజులు పోయి దురదలు వచ్చాయంటే అది 2-3 రోజుల తర్వాత మన బాడీలో ఉండదు. అన్నీ వాటి వలన అసలు ఇబ్బంది లేదు. కానీ స్కిన్ హెల్తీగా ఉండాలంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, నూడిల్స్ కానీ, పిజ్జాలు కానీ ఇవి తినడం తగ్గిస్తే అట్లీస్ట్ కొంచెం మనకి కాపాడుకోగలం.
డార్క్ సర్కిల్స్ పోవడానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉందంటారా సార్?
డార్క్ సర్కిల్స్ ఎస్పెషలీ కంటి చుట్టూరా వచ్చే వాటికి చాలా కారణాలు ఉంటాయి. కొంతమందికి నిద్ర లేకపోతే వస్తుంది, కొంతమందికి vitamin deficiency, plain iron deficiency ఉన్న చాలామందికి డార్క్ సర్కిల్స్ కళ్ళ చుట్టూరా వస్తాయి. కొంతమందికి ఆస్తమాకి సంబంధించిన ప్రాబ్లం ఏమైనా ఉంటే వాళ్ళు కూడా కంటి చుట్టూరా డార్క్ సర్కిల్స్ వస్తాయి. కానీ ఇవి ఏవైనా కూడా మైల్డ్గా ఉన్న క్రీమ్స్ వాడితే చాలా మటుకు కంప్లీట్గా పోయే అవకాశం అయితే ఉంది.
ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్లో స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. సో సమ్మర్లో ఏ టైప్ స్కిన్ వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ యూస్ చేస్తే స్కిన్ బాగుంటుంది అంటారు సార్?
సమ్మర్లో వచ్చే స్కిన్ డిసీజ్ నేను చెప్పే కదా, తామర, గజ్జి అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. వీటి వలన మనం రక్షించుకోవాలంటే కొంచెం లూజ్గా కాటన్ దుస్తులు వేసుకోవడం మంచిది. అదే కాకుండా 2 పూట్ల మంచిగా స్నానం చేసి సబ్బు, సరైన సబ్బు, pHకి బ్యాలెన్స్ సోప్ అనేది వాడుకుని, అదే కాకుండా పౌడర్ అనేది రాసుకోవడం అనేది చాలా ముఖ్యం. స్పెషలీ ఈ గజ్జలోను, చంకలోను, ఈ భాగాల్లో చెమట పట్టే ప్రదేశాలు ఇవన్నీ కూడా వాటి దగ్గర అక్కడ పౌడర్ రాసుకుంటే ఈ ఇన్ఫెక్షన్స్ నుంచి మనం మన శరీరాన్ని కాపాడుకోగలం.
బ్లీచ్ అవి పెట్టుకున్న తర్వాత స్కిన్ అనేది ఇచ్చింగ్ ప్రాబ్లం వస్తుంది సార్, దానికి ఏదైనా సొల్యూషన్ చెప్తారా సార్?
చాలామంది బ్లీచింగ్ చేసుకున్నాక ఏం చేస్తారంటే స్నానాలు చేయరు. బ్లీచింగ్ చేసిన వెంటనే శుభ్రంగా కోల్డ్ వాటర్ లేకపోతే లూక్ వామ్ వాటర్ తోటి శుభ్రంగా కడుక్కుని స్నానం చేసి ఏదో ఒక మాయిశ్చరైజర్ లేదంటే ఏదో ఒక యాంటీబయాటిక్ క్రీమ్ రాసుకున్నా చాలు, ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకోగలం. ఈ వేసవికాలంలో మనందరూ కూడా మన చర్మాన్ని కానీ మన బాడీని కానీ కాపాడుకోవాలంటే సాధారణంగా కూడా అందరూ కూడా రోజు 2 పూట్ల స్నానం చేయాలి. సబ్బు అనేది బాగా మంచి సబ్బు ఏదైనా వాడుకోవాలి. అదే కాకుండా ఈ గజ్జల్లోను, చంకల్లోను ఇలాంటి ప్రదేశాల్లో పౌడర్ అయినా రాసుకోవడం అలవాటు చేసుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడల్లా ఎప్పుడైనా సరే ఎక్కువసేపు ఎండలో ఉండాలంటే అన్నిటికన్నా మంచిది ఏంటంటే ఈ గొడుగు వాడుకోవడం మంచిది. లేదంటే ఏదైనా మైల్డ్ సన్ స్క్రీన్స్ వాడుకున్నా మంచిది. కానీ సన్ స్క్రీన్స్ రాసుకోవాలంటే ఒక 20 నిమిషాల ముందు బయటికి వెళ్ళే ముందు రాసుకుని అదే సన్ స్క్రీన్ మళ్ళీ ఒకసారి చెమట పట్టినప్పుడు తుడిచినప్పుడు కానీ మనకి మొహం కడుక్కున్నప్పుడు కానీ మళ్ళీ రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే కాకుండా ఏదైనా మాయిశ్చరైజర్ రాసుకోవచ్చు. కాళ్ళకి చేతులకి కూడా రోజు స్నానం చేసిన తర్వాత ఏదో ఒక మాయిశ్చరైజర్, కోల్డ్ క్రీము, వ్యాజ్లిన్ ఏదో ఒకటి రాసుకోవచ్చు. చాలా కామన్గా చూసేది మే ప్రాబ్లం ఏంటంటే ఈ రోజుల్లోనూ అందరూ కూడా బయట షాపుల్లో కొనుక్కుని మందులు వాడేస్తున్నారు. అవి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇప్పటికే ఒక నలుగురు ఐదుగురు చూసారు నీ పూట, వాళ్ళు బయట మందులు కొనుక్కుని నెలల తరబడి వాడేస్తారు. ఆ మందులన్నీ కూడా చాలా వాటిలో స్టీరాయిడ్స్ ఉంటాయి. అలాంటి మందులు ఏవి కూడా ఎప్పుడు కూడా అసలు సున్నితమైన ప్రదేశంలో అయితే అసలు ఎప్పుడు కూడా వాడకూడదు. వాటి వల్ల వేరే జబ్బులు వస్తాయి. ఆ జబ్బులు తొందరగా తగ్గే అవకాశం కూడా ఉండదు. అన్నీ ఈ చిన్న చిన్న చిట్కాలు విని అందరూ కూడా వాళ్ళ చర్మాన్ని కాపాడుకుంటారని కోరుకుంటూ నమస్కారం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.